రూమ్ నెంబర్ 27. వర్షం పడుతున్న రాత్రి. రాహుల్ ఉద్యోగం కోసం కొత్త నగరానికి వచ్చి ఒక పాత లాడ్జ్లో రూమ్ తీసుకున్నాడు. రిసెప్షన్ వ్యక్తి రూమ్ కీ ఇస్తూ చివర్లో చెప్పాడు, రాత్రి 12 తర్వాత రూమ్ బయటకు రాకండి సార్. ఏ శబ్దం వచ్చినా తలుపు తెరవొద్దు. రాహుల్ నవ్వుకున్నాడు. పాత భయంకర కథలేమో అనుకున్నాడు. మధ్యరాత్రి. గడియారం 12 దాటగానే రూంలోని లైట్ స్వయంగా ఫ్లికర్ అవుతూ ఆరిపోయింది. రాహుల్ ఫోన్ టార్చ్ ఆన్ చేశాడు. అప్పుడే తలుపు బయటనుంచి ఒక మెల్లని ధ్వని వినిపించింది. రూమ్ నెంబర్ 27. రాహుల్ ఆశ్చర్యపోయాడు. ఎవరో నిద్రలో ముమ్మరిస్తున్నట్టు అనిపించింది. అతను దగ్గరికి వెళ్లి తలుపు రంధ్రం ద్వారా చూశాడు. ఎవరూ లేరు. ఆ ముమ్మరిసే శబ్దం మళ్లీ వినిపించింది. ఈసారి మరింత దగ్గరగా. నువ్వు నన్ను చూసావా? రాహుల్ గుండె బిగుసుకుని ఒక్క అడుగు వెనక్కి వేశాడు. ఇప్పుడు ఆ శబ్దం తలుపు లోపలనుంచే వినిపించింది. భయంకర క్షణం. తలుపు వెనుక పాదాలు నెమ్మదిగా నడిచేలా శబ్దం వచ్చింది. రాహుల్ భయంతో మంచం దగ్గరకు వెళ్లాడు. అప్పుడే మంచం క్రిందనుంచి ఎవరో గట్టిగా ఊపిరి పీల్చిన శబ్దం వినిపించింది. రాహుల్ ఫోన్ టార్చ్ పక్కపక్కన వేశాడు. మన్యం మంచం క్రింద ఒక మనిషి ముఖం కనిపించింది. వెలుగులో అతని కళ్ళు తెల్లగా మెరుస్తున్నాయి. నోరు విప్పి పెద్దగా చిరునవ్వుతో చూస్తున్నాడు. ఆ వ్యక్తి నెమ్మదిగా బయటికి జారాడు. ఈ రూమ్ నాది అని మెల్లగా అన్నాడు. రాహుల్ అరవడానికి ప్రయత్నించేలోపే ఆ మాయమైన మనిషి అతని కాలిని పట్టుకుని లోపలికి లాగాడు. రూమ్ మొత్తం చీకటి నిండిపోయింది. తరువాతి రోజు ఉదయం రూమ్ బాయ్ రూమ్ నెంబర్ 27 తలుపు తట్టాడు. లోపల నుంచి స్పందన లేదు. తలుపు తెరిచి చూసేలోపే రూమ్ ఖాళీగా ఉంది. రాహుల్ కనిపించలేదు. కాని ఒకే ఒక వస్తువు మంచం మీద ఉంచి ఉంది. రాహుల్ ఫోన్. దానిలో రాత్రి 12:03 సమయానికి రికార్డ్ అయిన ఒక వాయిస్ నోట్ ఉంది. అందులో స్పష్టంగా ఒక గళం మాత్రమే వినిపించింది. రూమ్ నెంబర్ 27. ఇప్పుడు నువ్వు నాది. లాడ్జ్ రూల్ బుక్లో కొత్త నోటు చేరింది. ఈ రూమ్ని ఎవరికీ ఇవ్వకండి.